నమస్తే. ఇప్పుడు మనం రెండవ అవతారం కూర్మ అవతారం గురించి డిస్కస్ చేద్దాం. శ్రీ మహావిష్ణువు రెండవ అవతారం ఏంటి? కూర్మ అవతారం అని చెప్పాం. అసలు ఈ అవతారం అనేది ఎందుకు ధరించాడు? ముందు అవతారం గురించి క్లియర్గా తెలుసుకున్నాం. అండ్ రెండవ అవతారం ఎందుకోసం చెప్తాను చూడండి. ఒక్కసారి దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క శక్తిని అలాగే వాళ్ళ యొక్క ఐశ్వర్యాన్ని కూడా వాళ్ళు కోల్పోతారు. మళ్ళీ వాళ్ళ శక్తిని పొందాలంటే అమృతం ఒక్కటే మార్గం అని శ్రీ మహావిష్ణువు చెప్తాడు. కానీ అమృతం ఎక్కడుంటుంది? పాల సముద్రం అడుగునైతే ఉంటుంది. దాన్ని చిలకడం మొదలు పెడతారు. అయితే దాన్ని చిలకడం కేవలం దేవతల వల్ల అయితే కాదు, వాళ్ళతో పాటు రాక్షసులు కూడా పనిని మొదలు పెడతారు. అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఏంటో తెలుసా? సముద్రాన్ని చిలకడానికి భారీ కవ్వం కావాలి, అవును కదా? చాలా భారీ కవ్వం కావాలి. అది ఎక్కడుంటుంది కవ్వం? అందుకే మందర పర్వతాన్ని వాళ్ళు కవ్వంగా, అలాగే వాసుకి అనే పాముని తాడుగా వాళ్ళు మొదలు పెడతారు, వాడడం మొదలు పెడతారు. అయితే ఇప్పుడు సముద్రం మధ్యలోని ఆ పర్వతాన్ని పెట్టి వీళ్ళు చిలకడం మొదలు పెట్టగానే దానికి కింద ఆధారం లేక ఆ భారీ పర్వతం కాస్త మునిగిపోతుంది. అయితే అప్పుడు ఇక అమృతం అనేది రాదు, అందరూ భయపడిపోతారు. ఆ సమయంలో సరిగ్గా హీరో ఎంట్రీ, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వస్తారు. తను తాబేలు అంటే కూర్మావతారం రూపంలో అక్కడికి వస్తారు. వచ్చి ఆ పర్వతం కిందకి తన వీపు మీద ఆ యొక్క మందర పర్వతాన్ని మోస్తారు. ఇప్పుడు తాబేలు పైన ఉన్నటువంటి చిప్ప అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది కదా. సో అలా దాని యొక్క సైజ్ అనేది అలా అలా చాలా పెద్దగా పెంచుకుంటుంది. అంత పెద్ద పర్వతం మందర పర్వతం, దాన్ని దాని మొత్తాన్ని కూడా తన వీపు పైన పెట్టి దాన్ని భరిస్తాడు. అయితే ఒక ఆ యొక్క పర్వతం అనేది బొంగరం లాగా తిరగడం అనేది ఇంకా ప్రారంభమవుతుంది. అలా విష్ణువు ఆధారం ఇవ్వడం వల్ల సముద్రం మాత్రం అనేది సక్సెస్ అవుతుంది. అలా సముద్రాన్ని చిలికినప్పుడు లోకమాత అయినటువంటి లక్ష్మీదేవి ఇంకా ఎన్నో గొప్ప వస్తువులతో తిరిగి చివరికి అమృతం కూడా బయటికి పట్టుకుని వస్తుంది. సో ఈ స్టోరీ అంతా మనకి ఏం చెప్తుందో తెలుసా? మనం ఏదైనా పెద్ద పనిని చేసినప్పుడు చాలా ఆటంకాలు అయితే వస్తాయి. కానీ మన ప్రయత్నం మాత్రం ఎప్పుడూ కూడా నిజాయితీగానే ఉండాలి. నిజాయితీగా ఉంటే భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి మనకి చాలా సపోర్టివ్గా, హెల్ప్గా అయితే నిలబడతాడు. ఇదే కూర్మావతారం అనేది మనకి నేర్పిస్తుంది.